హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ప్రాచీనమైన దేవాలయం గురించి, ఆ దేవాలయం ఎలా ఏర్పడింది, స్వామివారు అక్కడ ఎలా వెలిసారు, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోయే ప్రాచీనమైన దేవాలయం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం తిరుపతి. ఈ దేవాలయం తిరుపతికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురంలో ఉంది. తిరుపతి నుండి బస్ ద్వారా కానీ ఆటోస్ ద్వారా మనం శ్రీనివాస మంగాపురానికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి మనం చేరుకోవచ్చు. మనం ప్రయాణం చేసేటప్పుడు రైట్ సైడ్ మనకి స్వామివారి యొక్క ఏడు కొండలు కనపడుతూ ఉంటాయి. ఆ కొండలు స్వామివారి యొక్క ముఖ ఆకృతిని పోలి ఉంటాయి. మీరు చూస్తే ఇక్కడ క్లియర్గా కనపడుతుంది, చూడొచ్చు. మనం Srivari Mettu Margaనికి వెళ్ళడానికి కూడా ఇదే దారి. Srivari Mettu Margaనికి వెళ్ళేటప్పుడు ముందుగా మనకి శ్రీనివాస మంగాపురం కనపడుతుంది. తర్వాత రైట్ తీసుకున్న తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత Srivari Mettu Margam వస్తుంది. ఈ ఆలయం చుట్టుపక్కల లాడ్జెస్, హోటల్స్ ఉంటాయి, కానీ తిరుపతిలో ఉన్నంత ఎక్కువగా ఇక్కడ ఉండవు. మనం తిరుపతిలో స్టే చేసి మనం కపిలేశ్వర ఆలయాన్ని, అలివేలు మంగమ్మని, కళ్యాణ వెంకటేశ్వర స్వామిని ఇలా అన్ని టెంపుల్స్ చూడడానికి వీలుగా మనం మాట్లాడుకొని ప్లాన్ చేసుకుంటే మంచిది. లేదా Srivari Mettu Margaనికి వెళ్ళేటప్పుడైనా స్వామివారిని దర్శించి Srivari Mettu Margam ద్వారా తిరుమలని చేరుకోవచ్చు. ప్రాచీన కాలంలో తమిళనాడులోని వేలూరు, చంద్రగిరి ఇక్కడ నుండి వచ్చేవారు కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని Srivari Mettu Margam ద్వారానే తిరుమల చేరుకునేవారు. Srivari Mettu Margaనికి సంబంధించిన వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని త్రిదేవాలయ సముదాయం అని అంటారు. అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటుగా మనకి ఒకవైపున శయన రంగనాథుల వారు, మరొక వైపు లక్ష్మీనారాయణుల వారు దర్శనమిస్తారు. ఇది ఆలయం యొక్క ప్రధాన రాజగోపురం. ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాలి. ఫోన్స్, కెమెరాస్ లాంటివి ఏవి మనం లోపలికి తీసుకువెళ్ళకూడదు. ఇది స్వామివారి పుష్కరిణి. ఈ ఆలయం నుంచి వకులమాత వారి దేవాలయం కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనం అక్కడికి వెళ్ళి వకులమాత దర్శనం కూడా చేసుకోవచ్చు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిబింబమే శ్రీనివాస మంగాపురంలో వెలిసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి. తిరుమల శ్రీనివాసుని అర్చనామూర్తియే ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు. తిరుమల యాత్ర చేసేవారు కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించి అర్చించి Srivari Mettu Margam ద్వారా తిరుమలకి చేరుకుంటూ ఉంటారు. శ్రీనివాస మంగాపుర ఆలయం ఏర్పడడానికి కారణం నారాయణవనంలో శ్రీనివాసుడు పద్మావతీ దేవిని పరిణయమాడిన తర్వాత తిరుమల వెళుతుండగా దారిలో తొండవాడ దగ్గర అగస్త్యుల వారి ఆశ్రమానికి వెళ్ళి అగస్త్యుల వారిని దర్శించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. నూతన వధూవరులను ఆశీర్వదించిన అగస్త్యుల వారు వారిని ఆరు మాసాలు కొండ కిందనే వాసం చేయమని ఆదేశించారు. మహర్షి వారి మాటని గౌరవించి వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ ఆరు మాసాలు ఉన్నారు. శ్రీనివాసుడు మంగమ్మతో కలిసి వాసాన్ని ఏర్పరచుకున్నారు కాబట్టే ఈ ప్రాంతాన్ని శ్రీనివాస మంగాపురం అని అన్నారు. ఆరు మాసాల తర్వాత తిరుమల వెళుతూ స్వామి తన భక్తుల కోసం రెండు వరాలను ఇచ్చి వెళ్ళినట్టు ఇతిహాసం చెప్తోంది. తిరుమలలో స్వామివారిని దర్శించుకోలేని భక్తులకు స్వామి ఇక్కడ అర్చనావతార రూపంలో దర్శనమిస్తాను మరియు పద్మావతితో వివాహం అయిన వెంటనే మొదటిసారిగా ఇక్కడికి వచ్చాను కనుక ఎవరికైనా వివాహానికి ఆటంకాలు ఏర్పడితే ఇక్కడ ప్రార్థన చేసుకొని వెళితే వెంటనే వివాహం అవుతుంది అని అనుగ్రహించి Srivari Mettu Margam ద్వారా తిరుమలకి వెళ్ళారట. కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణోత్సవ కంకణాలను ధరిస్తే తప్పకుండా వివాహం జరుగుతుంది. ఈ ఆలయాన్ని తాళ్లపాక అన్నమాచార్యుల వారి యొక్క మనవడు చిన్న తిరుమలయ్య ఆలయాన్ని పునరుద్ధరించారు. అంతేకాకుండా నిత్య పూజా విధానాన్ని, నైవేద్యాలని, ఉత్సవాలని, ఊరేగింపుల్ని ఇవి వీటన్నిటిని కూడా ఆయన ఎంతో చక్కగా నిర్వహించారు. స్వామివారికి ఇక్కడ నిత్య కళ్యాణాన్ని చేస్తారు. తిరుప్పావడ సేవ, అభిషేకం, వస్త్రాలంకరణ మాత్రం ఫ్రైడే చేస్తారు. ఊంజల్ సేవ, శాశ్వతార్చన, ఏకాంత సేవ వీటన్నిటిని కూడా నిత్యము నిర్వహిస్తూ ఉంటారు. వీటిలో భక్తులు పాల్గొనవచ్చు. అది సోమ, మంగళ, బుధ, గురు, శనివారాల్లో ఉదయం ఐదున్నర నుండి ఆరింటి వరకు స్వామివారి యొక్క విశ్వరూప దర్శనాన్ని భక్తులకి చూపిస్తారు. విశేష ఉత్సవాల్లో దర్శన వేళల్లో కొంచెం మార్పులు ఉంటాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ ఆలయాన్ని బాధ్యతల్ని చేపట్టి స్వామివారికి నిత్య కళ్యాణ సాక్షాత్కార బ్రహ్మోత్సవాలను, వైభవోత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇవండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ విశేషాలు. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.